Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు ఆవు పెట్టిన అరటికాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాండి. ఎప్పుడు చేసే aratikaya kura కాకుండా ఇలా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ దానికోసం 3 అరటికాయలు తీసుకున్నానండి. అరటికాయలు తీసుకుని చెక్కు తీసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద, మరీ చిన్నగా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకుని అందులో కొంచెం చింతపండు వేసుకుని చింతపండు రసం తీసుకోవాలండి. వాటర్ పోసుకోవాలి. చింతపండు రసం తీసుకున్నాం కదా, అందులో మనం కట్ చేసుకున్న అరటికాయ ముక్కలను వేసుకుని కొంచెం పసుపు వేసుకుని మూత పెట్టేసుకుని ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. ఒక్క విజిల్ సరిపోతుందండి, ఎక్కువ వస్తే మళ్ళీ మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుందాము. ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయింది కదండి. ఇప్పుడు మనం ఇందులో వేరుశనగులు వేసుకోవాలండి. వేరుశనగులు వేయించుకున్న తర్వాత మిగతా పోపులు వేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. వేరుశనగులు వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం శనగపప్పు వేసుకుందాము. అలాగే మినప్పప్పు ఒకసారి వేయించుకుందాము. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని పోపు అంతా బాగా వేయించుకోవాలి. వేగింది కదండి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి రెండు వేసుకోవాలి. వేసుకుని మొత్తం పోపు అంతా బాగా వేగనివ్వాలి. ఇప్పుడు పోపు వేగిపోయింది కదండి. మనం ముందుగా ఉడకబెట్టుకున్న అరటికాయ ముక్కలను వేసేసుకోవాలి. ఎక్కువ కలపకూడదండి, బాగా కలిపేస్తే మొత్తం పేస్ట్ అయిపోతుంది కర్రీ. జాగ్రత్తగా ముక్క అనేది చితికిపోకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే పసుపు వేసుకుందాము. రుచికి సరిపడగా ఉప్పు, ఇంకా కారం, ఇవన్నీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బాగా ఎక్కువ కలపకుండా లైట్గా కలుపుకోవాలండి, ముక్క అనేది చితికిపోకుండా. చితికిపోయిందంటే కర్రీ అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మనం ఒక 2 స్పూన్స్ ఆవాలు తీసుకుని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అది మనకి ఒక స్పూన్ ఆవాలు ఆవపొడి వేసుకోవాలండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. కర్రీ వేడిగా ఉన్నప్పుడు కనుక వేసుకుంటే కర్రీ అనేది చేదైపోతుందండి, చేదొచ్చేస్తుంది. పూర్తిగా కూర అనేది చల్లారిన తర్వాత మాత్రమే ఈ ఆవు అనేది కలుపుకోవాలండి, ఆవు పొడి అనేది. ఇంతే అండి, టేస్టీ టేస్టీ ఆవు పెట్టిన అరటికాయ కర్రీ రెడీ అయిపోయింది. పులిహోర అంటే ఇష్టం పడే వాళ్ళు ఈ కర్రీని ఖచ్చితంగా ఫేవరెట్ అయిపోతుంది వాళ్ళకి ఈ కర్రీ.
చాలా బాగుంటుంది టేస్ట్. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఈసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.